ఈరోజు మనకి చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య Kingdom మూవీ అయితే విడుదలైంది కదా, మూవీ ఎలా ఉందో చూద్దాం. మెయిన్గా డైరెక్టర్ మీద తన ప్రీవియస్ వర్క్ జెర్సీ కానీ మళ్ళీ రావా మూవీస్ వల్ల చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే బిల్డ్ చేసుకున్నారు. ట్రైలర్ కానీ అనిరుద్ధ్ సాంగ్స్ బీజం అన్నీ బాగుండడంతో మనకి చాలా ఎక్స్పెక్టేషన్స్ మధ్య అయితే మూవీ విడుదలైంది. మరి ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందంటే కంప్లీట్గా నా పర్సనల్ ఒపీనియన్ అయితే కనుక మూవీ ఫస్ట్ హాఫ్ అయితే మనకి చాలా డీసెంట్గా బాగానే ఉంటుంది. మనకి చాలా వరకు లాగ్ అనేది కూడా ఎక్కడ ఉండదు, మనకి ఎక్కడ బోర్ కొట్టకుండా చాలా వరకు లవ్ సాంగ్ కూడా తీసేశారు. హీరోయిన్తో కూడా అనవసరమైన సీన్లు కానీ కామెడీ ట్రాక్లు లాంటివి ఏం లేకుండా మనకి మెయిన్ టు పాయింట్తో ఓపెన్ అయ్యి వన్ బై వన్ సీన్ అనేది బిల్డ్ చేసుకుంటే ఫస్ట్ హాఫ్ అంతా నీట్గా వెళ్ళిపోతుంది. బట్ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం మనకి ల్యాగ్ కానీ స్లోగా కానీ అంతే అనిపిస్తుంది. చాలా వరకు స్టోరీ అయిపోయింది ఇంకేంటి అన్న టైంలో సెకండ్ హాఫ్ అనేది కొంచెం అలా స్లోగా సెకండ్ హాఫ్ కొంచెం అయితే నాకైతే తేడా కొట్టింది అని అనిపించింది. మెయిన్గా ఇంకొక కంప్లైంట్ నాకు అనిపించింది ఏంటి అంటే, జనరల్గా మనకి జైలర్ లాంటి మూవీలో జస్ట్ రజనీకాంత్ అలా వాక్ చేసుకుంటూ వెళ్ళే సీన్ కూడా అనిరుద్ధ్ తన బీజియంతో అయితే హైలైట్ చేస్తాడు. ఈ మూవీలో సాంగ్స్ అవి బాగానే ఉన్నాయి, బీజియం కూడా బాగానే ఉంది. కానీ మూవీలో ఎందుకు ఆ బీజియం అంత ప్రాపర్గా మనకి యూస్ చేసుకోలేదామో, యూటిలైజ్ చేసుకోలేదామో అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే చాలా వరకు ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో కానీ మంచి మంచి సీన్లు అనేవి పడినా దాన్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసే విధంగా అనిరుద్ధ్ బీజియం అనేది ఎందుకు అక్కడైతే మనకి పెట్టలేకపోయారని అయితే నాకైతే అనిపించింది. బాగానే ఉంది కానీ ఇంకొంచెం మ్యూజిక్తో ఇంకొంచెం సీన్స్ ఇంకొంచెం ఎలివేట్ చేస్తే బాగుందనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. మేబీ ఈ మధ్యన పార్ట్ టూ కల్చర్ ఎక్కువగా రావడం వల్ల మనకి మేబీ పార్ట్ టూ వల్ల దేనికో తెలియదు కానీ కొంచెం మూవీని టూ అండ్ హాఫ్ అవర్స్లో కంప్లీట్ చేసిన మూవీస్ని మనకి కొంచెం స్ట్రెచ్ చేసి కొంచెం లాగ్ ఎలిమెంట్స్ యాడ్ చేసి పార్ట్ టూకి అయితే మనకి తీసుకురావడం కోసం ఎందుకు అలా చేస్తున్నారు అంటే మూవీ అంతగా లాగ్ అని కూడా ఏమీ చెప్పడానికి లేదు, ఎక్కడ కూడా పెద్దగా బోర్ కొట్టదు, ఫ్లోలో వెళ్ళిపోతూనే ఉంటుంది. కానీ ఎందుకో సెకండ్ హాఫే కొంచెం చాలామందికి కూడా అంత కనెక్ట్ అవ్వకపోవచ్చు. ఫస్ట్ హాఫ్ ఉన్నంత క్రిస్పీగా అయితే సెకండ్ హాఫ్ ఉండదు, కొంచెం సెకండ్ హాఫ్లో ఎందుకో ఏదో వెలితి ఏదో లోటు అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బాగాలేదా బాగుందా అంటే so not too good not too bad అన్నట్టు ఉంది. First half is very good, second half is okay టైప్లో ఉంది. వన్ టైం అయితే ఖచ్చితంగా చూడొచ్చు, థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం మనకి వన్ టైం అయితే డెఫినెట్గా అయితే వాచ్ చేయొచ్చు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్కి అయితే బాగానే అయితే నచ్చుతుంది. సో నాకైతే యావరేజ్కి అబోవ్ యావరేజ్కి మధ్యలో ఆ టైప్ అయితే అనిపించింది. ఇది కంప్లీట్గా నా పర్సనల్ ఒపీనియన్. ఓకే.